ఆ సినిమాకి ఇచ్చినంత ఇంకా తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉంది పర్టికులర్ ఫిల్మ్కి దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారి మీద కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్షపూర్తిగా చేసింది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టూడ్ పోయి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికల్ ఈ పర్టికులర్ ఫిల్మ్కి బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ద అ లో ఆఫ్ మూమెంటమ్ ఆఫ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు అది ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టమోనో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు పొద్దున్న మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ ఎడ్జెస్ కూడా అది సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ఎ సీఎం టు టేక్ ఇట్ అండ్ హీ టేకన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించింది అంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అని కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దెన్ షుడ్ ఆఫ్ టేకన్ వర్క్ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్స్ విచ్ ఇస్ నాట్ రైట్ ఆల్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉంది దిష్ కమిటీ కదా దిషుడ్ స్టూడ్ బై ద హీరో అది చేస్తున్నారు దాన్ని ఏం చేస్తున్నారు అసలు గొడవ జరగకుండా ఉండి ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిష్ ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పున్నారు ఫస్ట్ అది టీం చెప్పు ఉండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు ఒకటి సో దాని తర్వాత జరిగిన ఇది ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోనా అంటారు దానికి అండ్ అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే ఆలోచన గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్లో పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లన్నీ పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ అందుకే నేను మాకు ఈ రోజు నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నోట్ చాలా కాలం నాకు అండ్ ఆల్దో హీ ట్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రావణాస్తో సహా ఆ జుబ్లీ హిల్స్ ఏదైనా తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అదే అంటే ఇదేనంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ఆఫ్ డిప్యూటీ సి మై కాన్ క్వాష సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది నేను కొట్టేయాలనుకున్న వాళ్ళ జరగదు అంత తెలియక అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కరెక్ట్గా ఆలోచించాల్సింది చేయటం లోపల అది గొడ్డుతో పోయేది ఈరోజు గొడ్డతో